జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మనం బ్రహ్మాండ పురాణ అంతర్గతమైన ఆధ్యాత్మిక రామాయణంలోని కుంభకర్ణుని గురించి మనం తెలుసుకోబోతున్నాం. సాధారణంగా మనకి సినిమాల్లో కుంభకర్ణుని పాత్రని కొంచెం వెకిలితనంగా చూపిస్తూ ఉంటారు. కానీ కుంభకర్ణుడు మహాజ్ఞాని. మనకి ఆధ్యాత్మిక రామాయణంలో చాలా స్పష్టంగా ఆధ్యాత్మిక రామాయణంలో మనకి కనిపిస్తుంది. శివుడు పార్వతికి చెప్పినటువంటి రామాయణమే అధ్యాత్మ రామాయణం. ఇందులో కుంభకర్ణుడి పాత్ర గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. యుద్ధకాండలో రామబాణం చేత గాయపడ్డ రావణ బ్రహ్మ సింహం వద్ద అపజయం పొందిన ఏనుగులాగా, గరుత్మంతుని దగ్గర పరాజయం పొందిన సర్పంలాగా బాధపడ్డాడు. వెంటనే రథాన్ని దిగి తన మందిరానికి వెళ్ళిపోయాడు. రావణ బ్రహ్మ రాముని చేతిలో గాయపడటమేంటి, ఒక్కసారిగా అతనికి కొన్ని విషయాలు స్ఫురణకొచ్చాయి. ఎందువల్లంటే మనిషిలో అసురీ ప్రవృత్తి కనుక వచ్చినట్లయితే అతను రాక్షసుడు అవుతాడు. మనం చూస్తూ ఉంటాం, సర్వసాధారణంగా మనిషికి కోపం వచ్చినప్పుడు ఊగిపోతూ అవతల వ్యక్తిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా కనిపిస్తాయి. అప్పుడు మనం అంటాం, ఈ మనిషి ఏంటి రాక్షసుల్లాగా తయారయ్యాడేంటి అని. అలాగే రాక్షసుల్లో కూడా మానవ ప్రవృత్తి కనుక ప్రవేశించిందంటే మానవ విలువలు వాళ్ళకు కూడా తెలుస్తాయి. ఇది మనం ఒక్క రావణ బ్రహ్మలోనే కాదు, ఇదివరకు రాక్షసుల్లో కూడా మనం చూడగలిగాం. ఎందువల్లంటే శివుణ్ణి వాళ్ళు మెప్పించగలిగారు అంటే అసురు ప్రవృత్తి ఎంత ఉన్నప్పటికీ కూడా మానవ విలువలు కూడా వాళ్ళకి తెలిసి వచ్చినాయి కాబట్టి వాళ్ళు శివుణ్ణి మెప్పించగలిగారు. అలాగే రావణ బ్రహ్మకి శ్రీరాముడి యొక్క బాణం తగలంగానే ఒక్కసారి స్మృతులన్నీ కూడా ఆయనకి గుర్తుకొస్తాయి. ఏంటయ్యా అంటే తన మందిరానికి వెళ్ళిపోతారు. ఒక్కసారి సింహాసనంలో కూర్చుని తన చుట్టూ ఉన్న అసురులతో ఆయన బాధని వ్యక్తం చేసుకుంటారు. ఏంటి ఆ బాధ అంటే అంత రావణ బ్రహ్మ ఎవరి చేతిలోనూ కూడా, ఒక్క కార్తవీర్యార్జుని చేతిలో తప్ప ఎవరి చేతిలోనూ కూడా దెబ్బలు తిన్నటువంటి రావణ బ్రహ్మ కేవలం ఒక మానవ మాతృడి చేతిలో దెబ్బ తగిలింది అన్న విషయం గురించి ఆయన మదన పడిపోతాడు మనసులో. ఒక మానవుడి చేతిలో నేను దెబ్బతింటం ఏంటి, నేను తిరిగి ఇంటికి రావటం ఏంటి అని ఆయన తట్టుకోలేనటువంటి బాధలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ సింహాసనం మీద కూర్చుని చుట్టుపక్కల ఉన్నటువంటి అసురులతో చెప్తారు ఆయన, పూర్వం బ్రహ్మదేవుడు ఒక మానవుని మూలంగా నాకు చావు ఏర్పడుతుందని చెప్పారు. కానీ ఈ లోకంలో నన్ను చంపే శక్తి ఏ మానవుడికి లేదు.
అందుకే ఆ శ్రీమన్నారాయణుడే నన్ను చంపడానికి మానవ రూపంలో దశరథుడికి కుమారుడుగా శ్రీరాముని పేరుతో అవతరించాడనడంలో ఏ మాత్రమూ సందేహం లేదనిపిస్తోంది. ఆ వచ్చిన మానవుడు శ్రీమన్నారాయణుడేని నాకు అవగతమవుతోంది. ఓ రాక్షస వీరులారా, అంతకు పూర్వం అనరణ్యుడనే సూర్యవంశ రాజఋషిని నేను చంపాను. చనిపోవడానికి ముందుగా ఆ రాజర్షి సనాతనుడైన పరమాత్మ నా వంశంలో అవతరించి నిన్ను నీ వంశాన్ని సమూలంగా నిర్మూలిస్తాడు, ఇది తథ్యం అని అనరణ్యుడనే ఋషి నన్ను శపించాడు. కాబట్టి ఈ శ్రీరామావతారం నా సంహారానికే ఏర్పడింది అని నేను అనుకుంటున్నాను అని ఒక్కసారిగా అసురీ ప్రవృత్తిలో ఉన్నటువంటి రావణ బ్రహ్మకి మానవ విలువలు అనేవి తెలుస్తాయి. అంటే ఇక్కడ రావణ బ్రహ్మ పాత్ర స్ప్లిట్ పర్సనాలిటీ కనిపిస్తూ ఉంటుంది ఈ ఆధ్యాత్మిక రామాయణంలో. వెంటనే మళ్ళీ అసురీ ప్రవృత్తి ప్రవేశిస్తుంది. ఎల్లప్పుడూ నిద్రలోనే మునిగి ఉండే కుంభకర్ణుణ్ణి లేపి నా సమక్షానికి తీసుకురండి అని రావణ బ్రహ్మ ఆదేశిస్తాడు. రావణ బ్రహ్మ ఆనతి ప్రకారం బలవంతులైన రాక్షసులు ఎంతో కష్టం మీద కుంభకర్ణుడిని లేపి రావణ బ్రహ్మ దగ్గరికి తీసుకొస్తారు. కుంభకర్ణుడు రాజుకు నమస్కరించి ఉచిత స్థానంలో కూర్చున్నాడు. రావణబ్రహ్మ తన దీనస్థితిని తమ్మునికి ఇలా చెప్పుకున్నాడు. తమ్ముడా కుంభకర్ణ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను గొప్ప ఆపదలో చిక్కుకున్నాను. రాముడు వీరులైన నా తనయులను మనుమలను చంపేశాడు. నా మరణకాలం కూడా దగ్గర పడుతోందని నాకు తెలుస్తోంది. ఇంకా నాకేం చేయడానికి ఏమీ పాలుపోవడం లేదు. అందుకే నిన్ను నిద్ర నుంచి లేపడం జరిగింది. దశరథుని కుమారుడైన ఈ శ్రీరాముడు మహాబలవంతుడుగా ఉన్నాడు. ఎందువల్లంటే ఈరోజు యుద్ధంలో నన్ను గాయపరిచాడు. ఆ గాయపడిన దానికన్నా మనస్సు గాయం నాకు ఎక్కువగా ఉంది. సుగ్రీవుని నాయకత్వాన ఒక పెద్ద వానర సైన్యం సాగరాన్ని దాటి లంకలోకి ప్రవేశించింది. ఈ శ్రీరాముడు ఆ కోతులతో సహాయంతో రాక్షస వంశాన్ని నాశనం చేస్తున్నాడు. వంశనాశనాన్ని అయితే నేను చూడలేకపోతున్నాను కుంభకర్ణ.
నువ్వే ఆ కోతుల దండును సమూలంగా నాశనం చేయగలవు. దానికి నువ్వే సమర్థుడు. నువ్వే ఈ కష్టకార్యాన్ని నువ్వు దాటించాలి అని రావణబ్రహ్మ తన తమ్ముడైనటువంటి కుంభకర్ణుడికి చెప్తాడు. అప్పుడు మనకి సినిమాలో చూపించినట్టుగా కుంభకర్ణుడు ఉండడండి. ఆయన వెంటనే రావణ బ్రహ్మకి ఉపదేశం చేస్తాడు. రావణుని మాటలు విన్నటువంటి కుంభకర్ణుడు ఒక్కసారిగా నవ్వుతాడు. నవ్వంగానే రావణ బ్రహ్మకి ఇంకా కోపం వస్తుంది. ఎందుకు నవ్వుతున్నాడు? ఇది నవ్వేటటువంటి సమయం కాదే, ఎందుకు నవ్వుతున్నాడు కుంభకర్ణుడు నేను. అప్పుడు కుంభకర్ణుడు చెప్తాడు, రాజేంద్ర, పూర్వం నేను మంత్రాలోచన సభలో చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకో. నువ్వు చేసిన పాపాల ఫలితం తొందరలోనే నిన్ను చేరబోతాయని నేను ఆనాడే హెచ్చరించాను. వాటిని నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు. శ్రీరాముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే, ఆ సీతామాత యోగమాయ అని ఆనాడే చెప్పాను నేను. నా మాటలు పెడచెవిని పెట్టావు. పూర్వం నేను ఒక కొండపైన ఒక రాత్రి విశ్రాంతి తీసుకుంటున్నాను. ఆ సమయంలో దేవర్షి అయిన నారదుని దర్శన భాగ్యం నాకు కలిగింది. ఆ మహాత్ముడికి నమస్కరించి ఎక్కడి నుంచి వస్తున్నారు అని నారదుడిని ప్రశ్నించాను. బదులుగా నారద మహర్షి నేను దేవేంద్ర సభ నుండి వస్తున్నాను అని చెప్పారు. అప్పుడు నేను అడిగాను, మహర్షి, ఆ దేవేంద్రుని సభలోని విశేషాలను వివరించండి అని అడిగాను. అప్పుడు నారద మహర్షి వివరించారు, రాక్షసులచే బాధింపబడిన దేవతలు ఖచ్చితంగా వైకుంఠానికి పోయి ఏకాగ్ర చిత్తంతో ధ్యానం చేసి భక్తితో తమని రావణ బ్రహ్మ బాధ నుంచి కాపాడమని బ్రహ్మవరప్రసాదుడైన ఆ రాక్షసుణ్ణి చావు ఒక మనుష్యుని చేతిలో కల్పింపబడి ఉండడం వల్ల మానవ రూపంలో అవతరించి తమను ముల్లోకాలను రాక్షస బాధ నుండి కాపాడమని దేవదేవేశుడైన మహావిష్ణువును దేవతలందరూ ప్రార్థన చేశారు. వారి ప్రార్థనలకు అంగీకరించిన పరమేశ్వరుడు సత్య సంకల్పుడు ఆదిదేవుడు అయిన శ్రీమన్నారాయణుడు రఘువంశంలో లోకవిఖ్యాతమైన శ్రీరాముని పేరుతో అవతరించి ఉన్నాడు. శ్రీరాముడు మీ రాక్షస కులాన్ని నిర్మూలించబోతున్నాడు అని ముందే నారదుడు నాకు హెచ్చరించాడు. కాబట్టి సనాతనుడైన పరబ్రహ్మయే శ్రీరాముడని తెలుసుకో అన్నా. నువ్వు శ్రీరాముని పైన విరోధాన్ని వదిలి మాయామానుష విగ్రహుడైన భగవంతుని భక్తిభావంతో పూజించు. శ్రీరాముడు భక్తులను తప్పక అనుగ్రహిస్తాడు. భక్తి నుండే జ్ఞానోదయం కలుగుతుంది. భక్తియే ముక్తికి మార్గం. భక్తి లేని వారు ఏమి చేసినా అది చెల్లదు. శ్రీ మహావిష్ణువు లీలావతారాలు అనేకానేకాలుగా ఉన్నాయి. అట్టి వేలాది అవతారాల్లో శ్రీరామావతారం జ్ఞానమయం, శివమయం. అందుకే వివేకవంతులు శ్రీరాముణ్ణి మనఃపూర్వకంగా పూజించి సంసార సాగరాన్ని దాటి శ్రీ మహావిష్ణు పరమపదాన్ని చేరుతూ ఉంటారు. ఎవరు ఈ భూమిలో శ్రీరాముణ్ణి నిర్మల మనస్సుతో ధ్యానిస్తారో, అతని పుణ్య చరితాన్ని చదువుతారు, వారు సంసార భోగమనే కొండ చిలువ పట్టు నుండి విముక్తిని పొందుతారు. శ్రీరామచంద్రుని పాదారవిందాలను చేరి అనంత సుఖాలను అనుభవిస్తారు. ఇలాగా రాక్షసులలో మానవ ప్రవృత్తి కలిగినటువంటి కుంభకర్ణుడి మాటలు విన్నటువంటి రావణ బ్రహ్మ ఆ హితవచనాలను వినలేకపోయాడు. కుంభకర్ణ, ఏమిటి నువ్వు మాట్లాడుతున్నది అని ముఖం రంగు మారిపోయి కోపం కనబడి, నిన్నిక్కడికి పిలిపించింది నాకు ఉపదేశం చేయటానికి కాదు, నువ్వు బుద్ధిమంతుడివని అందరికీ తెలుసు, నేను చెప్పిన పని నీకు ఇష్టముంటే చేయి అన్నాడు. అంటే అన్న మాటే శిరోధార్యంగా భావించినటువంటి కుంభకర్ణుడు అన్న ఏం చెబితే దానికి చేస్తాను అని చెప్పేసి చెప్తాడు. వెంటనే రావణ బ్రహ్మ అంటారు, కుంభకర్ణ, నీకిష్టమైతే యుద్ధానికి పో, ఇష్టం లేకపోతే నీకు సుఖాన్నిచ్చే నిద్రలోకి పో. అప్పుడే నీ ముఖంలో నాకు నిద్ర మైకం కనిపిస్తోంది. ఆ మైకంలోనేనా శ్రీరాముడు పట్ల మాట్లాడిన మాటలు నీవి అని రావణ బ్రహ్మ కుంభకర్ణుడిని అంటారు. బలవంతుడైన కుంభకర్ణుడు రావణ బ్రహ్మ మాటలు విని తన అన్న కోపంలో ఉన్నాడని మారు మాట్లాడకుండా యుద్ధానికి వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ రాక్షసులలో కూడా ఆ నైతిక విలువలు అనేవి, అంటే ఆ పాశం అనేది మనకి కనిపిస్తోంది. అన్నదమ్ముల యొక్క ఖచ్చితంగా వాళ్ళ అనుబంధం అనేది మనకి ఇక్కడ కనిపిస్తోంది. వెంటనే పెద్ద పర్వతానికి సమమైన కుంభకర్ణుడు ప్రాకారాలను దాటి యుద్ధభూమికి చేరుకున్నాడు. అతని రాక వానర సైన్యానికి భీతి కలిగించింది. చేతికి చిక్కిన వానరులను భక్షిస్తూ పెద్దగా దిక్కులు దద్దరిల్లేటట్టు కేకపెట్టాడు. ఆ శబ్దం సముద్రఘోష కన్నా బిగ్గరగా ఉంది. అతడు రావడం రెక్కలుండే పర్వతంలాగా ఉంది. అతడి రూపం చూస్తే యముడే వచ్చినట్లు అనిపించింది అందరికీ. ఆ ఆకారాన్ని చూసి వానరులు నాలుగు దిక్కులా పారిపోయారు.
ఈ విధంగా కొంతమంది వానరులు ఆయన కుంభకర్ణుడు హింసించాడు, కొందరిని భుజించాడు, మరికొందరిని ముద్గరాయుధంతో చంపాడు, మరికొందరిని తన చేతులతో చూర్ణంగా చేసేశాడు, ఇంకా కొందరిని తన పాదాలతో పొడి చేసేశాడు. అప్పుడు విభీషణుడు తన అన్నల దగ్గరికి వెళ్ళి అతడి పాదాలకు నమస్కరించి, ఓ బుద్ధిమంతుడా, నేను నీ తమ్ముణ్ణి విభీషణుడు, నాపైన దయచూపుము. నేను మన అన్న రావణ బ్రహ్మకి మంచి మాటలతో సీతను రామునికి అప్పచెప్పమని అనేక విధాలుగా చెప్పాను. శ్రీరాముడే సాక్షాత్తు జనార్దనుడని కూడా చెప్పాను. కానీ నా హితవచనాలు అతనికి రుచించలేదు. నన్ను చంపుతాన్ని కత్తెత్తాడు. ఎల్లప్పుడూ పాప పంకిలమల్లో మునిగి ఉంటున్నాడు రావణబ్రహ్మ. నాకు వేరే గతిలేక నలుగురు మంత్రులతో శ్రీరామునికి శరణాగతున్నయ్యాను. విభీషణ్ణి పలుకులు విన్న కుంభకర్ణుడు తన తమ్ముణ్ణి గుర్తించి అతన్ని ప్రేమపూర్వకంగా కౌలించుకుని, తమ్ముడు, నువ్వు శ్రీరాముణ్ణి ఆశ్రయించింది మన కులాన్ని కాపాడడానికి. పూర్వం నేను నారద మహర్షి నుండి నువ్వు పరమభాగవతోత్తముడు అని తెలుసుకున్నాను. నువ్విప్పుడు నా ముందు నిలబడక వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఎందువల్లంటే నేను తాగిన మైకంలో ఉన్నాను. నాకు కావలసిన వాడెవడు, నాకు కావలసిన వాడా, నాకు కానివాడా అనే భేదం అనేది ఇప్పుడు నాకు లేదు. కేవలం రావణ బ్రహ్మ చెప్పిన మాటలే నా చెవిలో వినిపిస్తున్నాయి. నా ముందు ఎవరున్నా వాళ్ళని సంహరించక తప్పదు. నువ్వు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో కుంభకర్ణుడు విభీషణుతో అంటాడు. కుంభకర్ణ పాదాలకి నమస్కరించిన విభీషణుడు రాముని దగ్గరికి వెళ్ళిపోతాడు. సరే, వానర సైన్యం మధ్య మదించిన ఏనుగు వలె తిరుగుతూ వానరులను నాశనం చేస్తూ కుంభకర్ణుని చూసిన శ్రీరాముడు కోపోద్రిక్తుడవుతాడు. వాయవ్యాస్త్రాన్ని సంధిస్తాడు. ఆ దివ్యాస్త్రం గదపట్టిన కుంభకర్ణుని కుడి భుజాన్ని నరుక్కుంటూ వెళ్ళిపోతుంది. నరికిన చెయ్యి కింద పట్టమేంటి, ఆ చెయ్యి కింద అనేక మంది వానరులు గాయపడిపోతారు. వానరులు భయంతో దూరంగా పోయి రామ రాక్షస యుద్ధాన్ని చూస్తారు. అంటే రామ కుంభకర్ణ యుద్ధాన్ని అక్కడ చూస్తూ ఉంటారు. ఎడమ భుజంతో ఒక పెద్ద చెట్టును పెరికి రాముడితో యుద్ధం చేయడానికి వస్తాడు ముందుకి కుంభకర్ణుడు. శ్రీరాముడు అతని ఎడమ చేతిని కూడా ఇంద్రాస్త్రంతో సంధించి తెగగొడతాడు. రెండు చేతులు పోయినా ఆహాకారాలు చేస్తూ రాముడి దగ్గరికి వచ్చాడు కుంభకర్ణుడు. రెండు బాణాలతో రాక్షసుని రెండు కాళ్ళని నరికేస్తాడు.
ఆ నరకపడిన కాళ్ళు లంకానగర ద్వారంలో గొప్ప శబ్దంతో పడిపోయాయి. కాళ్ళు చేతులు లేని కుంభకర్ణుడు బడబాగ్ని సమానమైన తన నోటిని తెరిచి గ్రహణ సమయంలో రాహు ఎలా చంద్రుడి వంక వస్తాడో, ఎలా చూస్తాడో అలా శ్రీరామచంద్రుని వంక కుంభకర్ణుడు చూస్తాడు. శ్రీరాముడు ఆ నోరు తెరిచిన కుంభకర్ణుణ్ణి ఆ నోట్లో బాణాలతో నింపుతాడు. బాధకు ఓర్వలేక కుంభకర్ణుడు గట్టిగా కేకలేస్తాడు. అప్పుడు శ్రీరాముడు సూర్యప్రకాశమానమైన వజ్రానికి సమమైన ఇంద్రాస్త్రాన్ని కుంభకర్ణునిపై ప్రయోగిస్తారు. దేవేంద్రుని వజ్రాయుధం వృతాసురుని తలని తెంపినట్లు శ్రీరామచంద్రుని ఇంద్రాస్త్రం కర్ణకుండలాలతో ప్రకాశించే కుంభకర్ణుని శిరస్సును నరికేసింది. తెగిన తల లంకాపురిలో పడిపోయింది. లంకానగర ద్వారాన్ని మూసేసింది ఆ తల ఇల్లి. అతని కాయం సముద్రంలో పడిపోయింది. సముద్రంలో ఎప్పుడైతే పడిపోయిందో జలచరాలన్నీ కూడా చూర్ణమైపోయాయి. ఋషులు, పన్నగులు, సిద్ధులు, యక్షులు, కిన్నరులు ఆనందంతో రాముని పైన పూలవర్షం కురిపించారు. అక్కడతో కుంభకర్ణుడు జీవితం పరిసమాప్తమైంది. శ్రీరామచంద్రుని యొక్క దివ్యానుగ్రహానికి కూడా కుంభకర్ణుడు పాత్రుడయ్యాడు. శ్రీరాముణ్ణి గొప్ప గొప్ప ఋషులు, సిద్ధులు, యక్షులు, కిన్నరులు, పన్నగలు పూలవర్షం కురిపించి కీర్తిస్తూ గానం చేశారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.